తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారి ఆలయంలో జూలై 6 నుండి 9వ తేదీ వరకు 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఇందుకోసం జూలై 6న సాయంత్రం 6 గంటలకు అంకురార్పణ నిర్వహిస్తారు. ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాల్లో తెలియక కొన్ని దోషాలు జరుగుతుంటాయి. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానీయకుండా శైవ గమశాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఇవి ఎలా నిర్వహిస్తారంటే, మొదటి రోజైన జూలై 7వ తేదీన ఉదయం ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం, సాయంత్రం కలసపూజ, హోమం, పవిత్ర ప్రతిష్ఠ నిర్వహిస్తారు. రెండవ రోజైన జూలై 8వ తేదీన ఉదయం గ్రంథి పవిత్ర సమర్పణ, సాయంత్రం యాగశాల పూజ, హోమం చేపడతారు. మూడవ రోజైన జూలై 9వ తారీఖు ఉదయం మహాపూర్ణాహుతి, కలసోద్వాసన, పవిత్ర సమర్పణ నిర్వహిస్తారు. సాయంత్రం 6 గంటలకు పంచమూర్తులైన శ్రీ కపిలేశ్వర స్వామి, శ్రీ కామాక్షి అమ్మవారు, శ్రీ విఘ్నేశ్వర స్వామి, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ చండికేశ్వర స్వామి వార్లు పురవీధుల్లో విహరించి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ కపిలేశ్వర స్వామి దేవాలయం బస్ స్టేషన్ నుండి 5.3 కిలోమీటర్ల దూరంలో, రైల్వే స్టేషన్ నుండి 4 నుండి 4.3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎలా అయినా సరే భక్తులు ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు.